వినాయకుని అయితే ఇంకా ఉన్న ప్లేస్ ఇంకా అండి కదిలించారండి. ఈ విధంగా పెద్దవాళ్ళందరూ కలిసి ఈ విధంగా మగవాళ్ళు ఇంకా ఊరేగిస్తారు కదా, ఇంకా ఆ ట్రక్లో అయితే పెట్టేశారు.
ఇంకా పింక్ కలర్ అయితే రప్పించారండి. ఇంకైతే చూసారా, ఇంకా ఒకరికొకరు రాసుకుంటున్నారు ఈ విధంగా కలర్స్ అయితే. ఈ అమ్మాయి అయితే చూడండి సరస్వతి ఆకారంలో ఈ విధంగా అయితే అవతారం ఉంది. ఇంకా మా అమ్మాయి కూడా అండి రాశారు. ఇంకా తనైతే ఇంకా వైట్ బట్టలతో ఉంది కదా, ఇంకా అమ్మో అన్నట్టు అవుతుంది. నాకు కూడా తర్వాత రాశారండి. మొత్తం మా ఇద్దరు డ్రెస్సులు అయితే బాగా అయితే ఖరాబ్ అయిపోయినవి. ఇంకైతే ఈ పొగ్గొట్టలు అయితే ఈ విధంగా అయితే మొత్తం అయితే పిల్లలు పెద్దలు అందరూ అండి ఈ విధంగా అయితే గాల్లో ఎగిరేస్తున్నారు. అయినా చాలా దగ్గు దగ్గుగా అయిపోయిందండి అందరికీను ఆ పొగ వేయడంతో. ఇంకైతే ఇక్కడ చూసారా, ఈ విధంగా వీధి వీధి అయితే ఇంకా తిప్పడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా అమ్మాయి కూడా అందులో జాయిన్ అయిపోయింది. ఇంకా ఈ 4 సెంటర్ రాస్తాలో ఇక్కడ కూడా అండి గర్భలాగా ఆడుతున్నారు అక్కడక్కడ ఆగుతూ ఈ విధంగా. ఇంకైతే ఇది మా వీధిలో ఉన్న దృశ్యం అండి ఇక్కడ కూడాను. ఇంకా ఇదే విధంగా మధ్య మధ్యలో అలసిపోతారు కదా, డ్రింకులు కూడా ఏర్పాటు చేశారు, గ్లూకోజ్.